ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని, తన బిడ్డలు ఎప్పుడూ కూడా తమ కుటుంబాలతో ఆనందంగా వారి జీవిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నీ మనసులోని ప్రశ్నలన్నింటికీ ఇదే నా సమాధానం. నువ్వు ఎన్నో రోజుల నుంచి నీ బాబాని అడుగుతున్న ప్రతి ప్రశ్నకు నీకు ఇందులో సమాధానం దొరుకుతుంది. ఏమరపాటుగా ఉండకుండా ఒక్కసారి నీ బాబా చెప్పేది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ తన బిడ్డల మనసులోని ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం ఇవ్వాలనుకుంటూ ఉన్నారు. ఈ సందేశం పూర్తిగా విన్న ప్రతి బిడ్డకి వారి ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. అయితే బాబాగారు ఇవాళ బాబాగారి పైన తన బిడ్డలకున్నటువంటి అపోహలన్నీ పోగొట్టాలని అనుకుంటూ ఉన్నారండి. అందుకే ఈరోజు ఈ సందేశాన్ని తన బిడ్డలకు అందించారు. మనలో చాలామంది ఎన్ని సందేశాలు విన్నా, ఎన్ని బాబాగారి కథలు విన్నా, ఎంతమంది బాబాగారి గురించి చెప్పినా ఏదో ఒక మూల ఒక చిన్న సందేహం ఉంటుంది. బాబాగారు అందరి బిడ్డలలాగే నన్ను చూస్తూ ఉన్నారా? నా మాటలు వింటున్నారా? నేను ఏది చెప్తే అది బాబాగారు చేస్తారా? నా న్యాయమైన కోరికలు బాబాగారు నెరవేరుస్తారా? ఇలాంటి సందేహాలు ఎన్నో మరెన్నో ఉంటాయి. అది బాబాగారి మీద అనుమానంతో కాదు, బాబాగారిపైన వారికి ఉన్నటువంటి అమితమైనటువంటి ప్రేమ వల్ల, నమ్మకం వల్ల బాబాగారిని తన తండ్రిలాగా, తన తల్లిలాగా, లేదంటే తమ గురువులాగా, మంచి స్నేహితునిలాగా భావించడం వల్లనే ఇలాంటి సందేహాలు చాలామంది బిడ్డలలో తలెత్తుతూ ఉంటాయి. అలాంటి బిడ్డలందరి కోసం కూడా ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎందుకంటే బాబాగారికి తన బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తును ప్రసాదించడమే కాదు, వారి మనసులో ఉన్నటువంటి ఇలా సందేహాలు, ఈ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేయడం కూడా బాబాగారికి ఆ తండ్రి ఒక బాధ్యతలాగా తీసుకుంటారు. అంటే ఈ సందేహాల వలన తన బిడ్డలు ఎక్కడ బాధపడుతూ ఉంటారు, ఎక్కడ నిద్ర కోల్పోతారు, నేను అసలు తమ మాటలు వింటున్నానా లేదా అనేటువంటి ఆ ఆలోచనలతో ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతారు అనేటువంటి ఆ భావన అనేది బాబాగారికి ఎప్పుడూ ఉంటుందండి. బాబాగారు తన బిడ్డలను ఏ విధంగా చూడాలనుకుంటారంటే వారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనుకుంటారు. ఎలాంటి చీకు చింత లేకుండా వారు కోరినటువంటి ప్రతి ఒక్క కోరికను నెరవేర్చి వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూడాలన్నదే బాబాగారి కోరిక కూడా. అందుకే ఒక చిన్న సందేహం వాళ్ళ మనసులో ఉన్నా దానిని నెరవేర్చడానికి, దానిని తీర్చడానికి ఏదో ఒక విధంగా వారికి ఒక సందేశం రూపంలోనో, తమకు ఒక స్వప్నంలో కల్పించే ఒక మాట రూపంలోనో స్వయంగా బాబాగారు చెప్పడమో చేస్తూ ఉంటారు.
ఇదే విధంగా ఈరోజు ఈ సందేశాన్ని బాబాగారు తన బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఈ విధంగా ఏ బిడ్డలైతే ఆలోచిస్తూ ఉంటారో, ఏ విధంగా ఎవరైతే సందేహపడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సందేశం కనువిప్పు కలిగిస్తుందండి. బాబాగారి పైన మరింత నమ్మకాన్ని పెంచుతుంది. బాబాగారు నాతో కూడా ఉన్నారు, అందరి బిడ్డలలాగే నా మాటలు కూడా వింటూ ఉన్నారు. నాకు తప్పకుండా బాబాగారు చెయ్యి అందిస్తారు, మంచి చేస్తారు. ఇప్పటి వరకు నా బాబా నాతోనే ఉన్నారు, ఇకపై కూడా నాతోనే ఉంటారనేటువంటి నమ్మకాన్ని తప్పకుండా బాబాగారు పెంచుతారు. ఈ విధంగా బాబాగారు తన బిడ్డల మనసులో ఉన్న ప్రతి సందేహాన్ని తీర్చి వారు ఎంతో సంతోషంగా ఉండాలని బాబాగారు ఆశిస్తారండి. అందుకే ప్రతిరోజు కూడా బాబాగారు ఏదో ఒక సందేశాన్ని కానీ, ఏదో ఒక రూపంలో తన బిడ్డలకు దర్శనమివ్వడం కానీ, ఏదో ఒక మంచి మాట ఎవరో ఒకరి ద్వారా పంపించడం కానీ చేస్తూనే ఉంటారు. తన బిడ్డలు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలన్నదే బాబాగారి కోరిక. అందుకే బాబాగారు తన సచ్చరిత్రలో కూడా చెప్తూ ఉన్నారు, బిడ్డ, నువ్వు ఏ ప్రశ్న నన్ను అడిగినా సరే నా సమాధి నుంచే నీకు సమాధానం దొరుకుతుందమ్మా అని మనం చాలాసార్లు విని ఉన్నాం. అది అక్షరాల సత్యం అండి. మనం మనస్ఫూర్తిగా బాబా గారిని అడగాలే కానీ, బాబా నాకు ఈ ప్రశ్నకు సమాధానం కావాలని భక్తి శ్రద్ధలతో మంచి మనసుతో కనుక ప్రార్థిస్తే తప్పకుండా మనకు ఆ తండ్రి యొక్క సమాధానం అయితే దొరుకుతుందండి. ఆ సమాధి నుంచి ఆ సమాధానం దొరుకుతుంది. అలాగే ఈరోజు కూడా తన బిడ్డలకు తన సత్యవాక్కును వినిపించడానికి బాబాగారు మన ముందుకొచ్చారు. బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి, నీకోసం ఒక శుభవార్త తెచ్చాను. ఏమరపాటుగా ఉండకు బిడ్డ, వెంటనే అందుకో. ఎందుకంటే ఈ వార్త నీ మనసులోని ఎన్నో ప్రశ్నలకు సమాధానమిస్తుంది. నువ్వు నా నుండి ఏ సమాధానాన్నైతే కోరుతూ ఉన్నావో ఆ సమాధానమే నీకు దొరుకుతుందమ్మా. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరికిన తరువాత నువ్వు ఎంతో సంతోషిస్తావు, ధన్యవాదాలు చెబుతావు, నా తండ్రి నాతోనే ఉన్నాడనే నమ్మకాన్ని పెంచుకుంటావు. అందుకే తల్లి, ఈ వార్త కేవలం నీకోసం మాత్రమే తీసుకొచ్చాను. అశ్రద్ధ చేయకుండా వింటావు కదా. చూడమ్మా, నీకోసం ఒక మంచి వార్త తెచ్చానని చెప్పాను కదా. అదేంటి బాబా అని అనుకుంటూ ఉన్నావా? సరే చెబుతాను, శ్రద్ధగా విను, పరధ్యానంగా ఉండకు తల్లి. చూడు బిడ్డ, నువ్వు నీ జీవితంలో ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలమ్మా. అదేంటో తెలుసా తల్లి? నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి. నీ చుట్టూ ఉన్నవారంతా నిన్ను చాలా గొప్పగా అనుకోవాలి.
నిన్ను వదిలి వెళ్ళిన వారు నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు రావాలి. ఇవే కదా నీ మనసులో నువ్వు అనుకుంటూ ఉన్నావు బిడ్డ. సరే, అవన్నీ అతి త్వరలోనే జరగబోతున్నాయమ్మా. నువ్వు కొంచెం ఓపికతో ఉండు. ఆశ్చర్యకరంగా ఒకరోజు నీ దగ్గరకు ఒక శుభవార్తను నేనే తీసుకువస్తాను. ఆ వార్తని నీ తలుపు తట్టి మరీ నీకందిస్తాను తల్లి. ఇప్పటి వరకు ఎన్నోసార్లు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను కిందికి లాగేయాలని, నిన్ను 10 మందిలో అవమానించాలని అనుకున్నారు. ఇంకా నిన్ను దెబ్బ కొట్టాలని కూడా ఆలోచించారమ్మా. కానీ వాళ్ళ ఆటలు అసలు ఏం సాగలేదు కదా. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన పుణ్యం వలన, నువ్వు చేసిన పుణ్యం వలన, నువ్వు చేసిన మంచి వలన వారు నిన్ను ఏమీ చేయలేకపోయారు. నువ్వు నీ బాబా మాటలు విని ఆ విధంగా నడుచుకోవడం ద్వారానే నిన్ను వాళ్ళు తాకలేకపోయారు తల్లి. నువ్వు ఇతరులకు చేసే సాయమే నిన్ను ఆపద క్షణంలో కాపాడుతూ ఉంటుంది. నేను నీతో ఉన్నానని వారికి తెలిసి కూడా నీకు చెడు తలపెట్టాలని అనుకున్నారు తల్లి. నీ తండ్రిని నేను నీకు తోడుగా ఉండగా నిన్ను ఎవరైనా ఏమైనా చేయగలరా? నేనెప్పుడూ నీకు అండగా ఉన్నాను బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఏదైనా సరే, అది మంచైనా చెడైనా, నిన్ను చేరాలి అంటే ముందు నన్ను దాటాలి. మంచైతే అదే వచ్చేస్తుంది తల్లి. దానిని రెట్టింపు చేసి నేను నీ దగ్గరకు పంపుతాను. కానీ చెడుని మాత్రం నీ దగ్గరికి కూడా నేను రానివ్వనమ్మా. అందుకే చెబుతున్నాను, అది ఏదైనా సరే నిన్ను చేరాలనుకున్న ప్రతీది ముందు నన్ను దాటాలి. అర్థమైందా? ఈ మాట విన్నాక నీలో ఎంతో ధైర్యం పెరిగింది కదా బిడ్డ. దానిని అలానే ఉంచుకో. ఎందుకంటే తల్లి, రాబోయే రోజులలో నిన్ను ముందుకు నడిపేది ఈ ధైర్యం మాత్రమే. నువ్వు ఏ పని చేయాలన్నా సరే ముందు ఆ ధైర్యం అనేది ఉండాలి. జీవితంలో ధైర్యం అనే ఆయుధం లేకపోతే ఒక్క అడుగు కూడా నువ్వు ముందుకు వేయలేవమ్మా. ఆ ధైర్యం నీ బాబా. నీ బాబా నీతో ఉంటే నువ్వు ధైర్యంగా ఉంటావు కదా. అయితే చెబుతున్నాను బిడ్డ, ప్రమాణం చేస్తున్నాను తల్లి, నేను నీతోనే ఉంటాను. ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నువ్విక దేని గురించి ఆలోచించకు. నీ బాబా నీకు తోడు ఉన్నన్ని రోజులు చెడుని నిన్ను తాకనిస్తానా చెప్పు?
బాబా అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు అని అనుకుంటూ ఉన్నావు కదా, అది కూడా చెబుతాను విను. చూడు తల్లి, నువ్వు ఎంతో ఆందోళనలో ఉన్నావు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, నేను ఎవరికి హాని చేయలేదే అని ఆలోచిస్తూ ఉన్నావు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నీ చుట్టూ ఉన్న వారిలో మంచివారితో పాటు చెడ్డవారు కూడా ఉన్నారు. అవును తల్లి, వారిలో ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేది నువ్వు తెలుసుకోలేకపోతూ ఉన్నావు బిడ్డ. ముందు నిన్ను నువ్వు మార్చుకోవడానికి ప్రయత్నం చేయి. తరువాత జరిగేదానిని చూసి నువ్వే ఆశ్చర్యపోతావమ్మా. చూడు తల్లి, నిన్ను నేను ఒక చోటికి తీసుకువెళ్తాను. ఆ స్థలానికి నువ్వు అనుకుంటే రాలేవమ్మా. నీ సాయి అనుగ్రహం ఉంటేనే అక్కడికి నువ్వు రాగలవు. నువ్వు ఎప్పుడైతే ఈ షిరిడీ మట్టిని తాకుతావో, నా ద్వారకామాయిలో అడుగు పెడతావో, అప్పుడు వెంటనే నీ పాపాలు, కష్టాలు, నీ పూర్వజన్మ పాపాలు ఇవన్నీ కూడా నశించిపోతాయి. త్వరలోనే నువ్వు కోరింది నీకు దక్కుతుంది బిడ్డ. నువ్వు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. నువ్వు కోరింది తానుగా నిన్ను వెతుక్కుంటూ వచ్చి తలుపు తట్టి మరీ నిన్ను చేరుతుంది. నమ్మకంతో తలుపు తెరువు తల్లి. నీకు కావాల్సింది, నువ్వు కోరింది తప్పకుండా నిన్ను చేరుతుందమ్మా. ఇక ఎప్పుడూ కూడా అందరితో ప్రేమగా స్నేహంగా ఉండటం అలవాటు చేసుకో. ఆనందంగా ఉండేందుకు ప్రయత్నం చెయ్యి. ఇక నీకు కష్టం అనేది గుర్తు రాకూడదు. కేవలం ఆనందం మాత్రమే నీతో ఉండాలి. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి. నమ్మకంతో ఉండు బిడ్డ, నీకు అంతా మంచి జరుగుతుంది. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు తల్లి, ఎవ్వరి గురించి బాధపడకు. నీకు ఏదైతే మంచో, ఏ మార్గంలో వెళితే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకుంటావో అవన్నీ నేను నీకు చూపిస్తాను. అతి త్వరలోనే నా షిరిడీకి నీకు పిలుపు వస్తుందమ్మా. కాదనకుండారా. చెప్పాను కదా, ఏ క్షణానైతే నీ పాదం నా షిరిడీలో అడుగు పడుతుందో, నా ద్వారకామాయిలో నువ్వు అడుగు పెడతావో, ఆ క్షణమే నీ సకల పాప కర్మలు మొత్తం కూడా కొట్టుకుపోతాయి. నా దుని సెగలో నువ్వు తెలిసి తెలియక చేసిన ఎన్నో పాపాలు కాలిపోతాయి తల్లి.
నీ అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక నువ్వు ఆరోగ్యంగా జీవించగలవు. నా పిలుపు ఎప్పుడైతే నీకు వస్తుందో తప్పకుండా షిరిడీకి రా. మిగతావన్నీ నేను చూసుకుంటాను. బిడ్డ, నేను నీకు చెప్పినట్టుగానే అతి త్వరలోనే ఒక శుభవార్తను నీకు చెబుతాను. సిద్ధంగా ఉండు. శుభవార్త నీ తలుపు తట్టి మరీ నిన్ను చేరుతుందమ్మా. ఇక నీ మనసులోని సందేహాలకు సమాధానం దొరికిందా తల్లి? ఇక సిద్ధంగా ఉండు. షిరిడీకి రావడానికి త్వరలోనే నీకు కబురు వస్తుంది. తప్పకుండా వస్తావు కదా అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఈరోజు ఈ సందేశంలో ప్రతి బిడ్డ మనసులోని సందేహాలకన్నిటికీ కూడా సమాధానం దొరికిందని అనుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే బాబాగారు తన బిడ్డలకు ఏ విధమైనటువంటి సందేశం పంపాలో ఖచ్చితంగా అలాంటి సందేశమే ఈరోజు తన బిడ్డలకు పంపారని అనుకుంటూ ఉన్నాను. అయితే ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ కూడా మీకు మీ మనసులో ఉన్నటువంటి అపోహలన్నీ కూడా పక్కన పెట్టి బాబాగారు నాతోనే ఉన్నారు, ఎప్పుడూ నాతోనే ఉంటారు, ఇప్పటి వరకు కూడా ఉన్నారు, ఇకపై కూడా ఉంటారనేటువంటి నమ్మకాన్ని ఎప్పుడూ మీ మనసులో ఉంచండి. అదేవిధంగా బాబాగారు తన బిడ్డలకి ఈరోజు చెప్తూ ఉన్నారండి, త్వరలోనే నువ్వు షిరిడీకి రావాల్సి ఉంటుంది తల్లి, సిద్ధంగా ఉండు, కబురు పంపుతాను అని కూడా బాబాగారు అంటూ ఉన్నారు. ప్రతి ఒక్క బిడ్డ కూడా సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్. బాబాగారి కబురు ఎప్పుడైతే మీకు అందిందో ఇక రెండవ మాట ఉండకూడదు, ఇక ఏది ఆలోచించొద్దు. తప్పకుండా షిరిడీ వెళ్ళి ఆ తండ్రి దర్శనం చేసుకుని రండి. బాబాగారి పిలుపు కోసం ప్రతి బిడ్డ కూడా వేచి ఉండండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మీకు ఆ పిలుపు అనేది వస్తుందో మీకంటే అదృష్టవంతులు మరెవ్వరూ ఉండరండి. అది ఏదో ఒక విధంగా బాబాగారు కబురు పంపుతారు, ఎవరో ఒకరి చేత మిమ్మల్ని పిలుస్తారు, తల్లి నువ్వు షిరిడీకి రా, నిన్ను చూడాలనుంది అని. ఆ రోజు తప్పకుండా షిరిడీకి వెళ్ళి ఆ తండ్రి దర్శనం చేసుకుని రండి. అందరికీ శుభం జరుగుతుంది. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. బాబాగారి సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.